ఈరోజు శాసన మండలిలో జరిగినటువంటి సంఘటనలు ఒకవైపు ప్రజాస్వామ్యాన్ని పరిహసించే విధంగా, మరోవైపు హిందూ సమాజానికి గాయపరిచేలాగా ఉన్నాయి. ఈ సంఘటనలన్నింటినీ కూడా ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గత మూడు నాలుగు రోజుల నుంచి ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అంశ అనేక అంశాల మీద వాళ్ళు సభ జరగకుండా చేస్తూ ఉండడం ఈ రాజకీయ కార్యక్రమంలో భాగంగా నడుస్తూ ఉంది. ఇది దానికి ఏ ఏ మాత్రం కూడా అభ్యంతరం లేదు. ప్రభుత్వంగా ఏం చేయాలి, ఎప్పుడు ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి అనేటువంటిది ప్రభుత్వం తీసుకుంటుంది, ప్రతిపక్షం ప్రతిపక్షం పాత్రను పోషిస్తుంది. అయితే ఈరోజు హద్దులు దాటి వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు ఏదైతే ఉందో సభ్య సమాజం హర్షించినటువంటి విధంగా ఈరోజు మనం కలియుగ దైవంగా ఎవరినైతే భావిస్తామో, దేవదేవుడిగా భావిస్తామో ఆ వెంకటేశ్వర స్వామి ఫోటోలను పట్టుకుని ర్యాలీలో చెప్పులు వేసుకుని నడుచుకుంటూ వచ్చారు. అది మాకు కనపడలేదు. కానీ సభలేకి వచ్చిన తర్వాత ఒక ప్లకార్డ్ లాగా వెంకటేశ్వర స్వామి ఫోటోల్ని వాడడం, చెప్పులు వేసుకుని వాళ్ళు నడు ఆ ఫోటోను పట్టుకున్నటువంటి తీరు మమ్మల్ని అందరినీ కూడా కలిచివేసింది. స్పాంటేనియస్గా అక్కడ రియాక్ట్ అయ్యాం. మేమేదో రాజకీయ పార్టీ ప్రతినిధులుగానో, మంత్రి శాఖలుగానో, లేకపోతే ప్రభుత్వ ప్రతినిధులుగానో కాదు. అట్లీస్ట్ ఇప్పుడు నన్ను తీసుకుంటే ముందు ఈ ఈ ఈ ఈ సిటిజన్ ఆఫ్ ఇండియాగా భారత రాజ్యాంగాన్ని నమ్మినటువంటి వ్యక్తులము, రెండవది హిందూ సమాజం నుంచి వచ్చి హిందూ సమాజం నేర్పినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు పుట్టి పెరిగినటువంటి వాళ్ళం. కళ్ళ ముందు వెంకటేశ్వర స్వామి ప్రతిమని లేకపోతే ప్రతిరూపంగా ఉన్నటువంటి ఫోటోని వాళ్ళు ప్రదర్శిస్తూ అపహాస్యం చేస్తున్నటువంటి తీరును చూస్తే అసలు క్షమించరానటువంటి స్పందన, ఒక ఒక భావన వచ్చింది. దాంతోనే రియాక్ట్ అయ్యాం తప్ప వేరేది కాదు. ఇది ఖచ్చితంగా దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకోవడంలో పరాకాష్ట. ఎస్, రాజకీయాల్లో మీరు ఎంత దూరమైనా పోవచ్చు, ఏమైనా ఎత్తుగడలేచ్చు, that is all acceptable. కానీ ప్రత్యక్ష దైవంగా కొలిచేటువంటి వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి రావడము అని అంటే మీకు, మీ పార్టీకి, మీ పార్టీ అధినాయకుడికి దేవుడి పట్ల ఏ రకమైన ఆలోచన ఉంది అనేటువంటిది ఇవాళ సమాజం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రధానంగా వెంకటేశ్వర స్వామిని గత రెండు నెలలుగా మూడు నెలలుగా మీరు రాజకీయం కోసం వాడుతూనే ఉన్నారు. చాలా సంయమనంగా ఉంటున్నాం మా సైడ్ నుంచి. ఎందుకు అనంటే ఇది చర్చ స్వామి మీద జరగకూడదు, ఆ నేరస్తుల మీద జరగాలి. ఆ తప్పు చేసినటువంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద జరగాలి. వాళ్ళు మీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, కొంతమంది అధికారులు, మీ వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళ మీద జరగాలి తప్ప స్వామి మీదనో స్వామి ప్రసాదం మీదనో జరగకూడదు అనేటువంటి ఆలోచనతో సంయమనంతో మేమందరం కూడా ఉంటే ప్రతిరోజు కూడా మీరు రెచ్చగొట్టే రకంగా ప్రవర్తిస్తూ ఈరోజు మీరు చేసినటువంటి చర్య అనేటువంటిది హిందూ సమాజాన్ని రెచ్చగొట్టేటువంటి చర్యగానే నేను భావిస్తున్నాను.
ఖచ్చితంగా వాళ్ళ ప్రవర్తన ఈరోజు సభలో మీరు విజువల్స్ చూడండి, అవేవి ప్రీప్లాన్డ్గా కాదు, స్పాంటేనియస్గా వచ్చినటువంటి మాటలు ఏ రకంగా ఉన్నాయనేటువంటిది ఒక భక్తుడి మనోవేదన, ఒక భక్తుడి మనోభావన ఎట్లుంది అనేటువంటిది ఇవాళ నేను అక్కడ మాట్లాడాను, ఇవాళ కూడా నేను మాట్లాడుతా ఉన్నా. నేనైతే ప్రధానంగా నేను ఒకటి కోరుతా ఉన్నా, ది ఇది వెంకటేశ్వర స్వామి పట్ల వైఎస్ఆర్సీపీ పార్టీ విధానమా అని నేను అడుగుతున్నా. వాళ్ళ పార్టీ ఫిలాసఫీనే ఇదా? It is time the society asks him. ఈ సమాజానికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అవును, వెంకటేశ్వర స్వామి పట్ల మా విధానం ఇదే అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాదు అని అంటే ఇది కాదు అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఖచ్చితంగా ఒక పార్టీ చేసేటువంటి చర్యలు ఒక పార్టీ ప్రతినిధులుగా ఒకరో ఇద్దరో చేస్తే అది వ్యక్తులుగా అనుకోవచ్చు. పార్టీ మొత్తం మొత్తంగా లెజిస్లేటివ్ పార్టీ మొత్తం మొత్తంగా మీరు చేసినటువంటి చర్యని పార్టీ ఆదేశాల మేరకు జరిగినటువంటి చర్యగానే భావిస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జరిగినట్టుగా చర్యగానే భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక ఒక పొలిటికల్ పార్టీ వ్యవస్థలో ఖచ్చితంగా పార్టీ ఆదేశాలు లేనిది ఎన్మాస్గా ఎప్పుడు కూడా జరగదు. సో వెంకటేశ్వర స్వామి ప్రతిమని లేక ప్రతిరూపాన్ని మీరు ఏదైతే ఈరోజు అవమానపరిచే ఒక ఒక భక్తుడిగా మాట్లాడడానికి కూడా నాకు ఇష్టం లేదు. కానీ ఈరోజు సమాజానికి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్, మా పార్టీ వెంకటేశ్వర స్వామి పట్ల మా విధానం ఇది, హిందుత్వం పట్ల మా విధానం ఇది అనేటువంటి చెప్పండి. లేదు తప్పు అయింది అని అంటే ఎస్ తప్పు చేశారు అని చెప్పండి, సమాజానికి తప్పు చెప్పండి. మేము అందరం కూడా ఇవాళ స్పీ చైర్మన్ గారిని కలిసాం, ఖచ్చితంగా ఒకటే చెప్పాం, ఇది రాజకీయాలకు అతీతం. ముప్పై సంవత్సరాల్లో ఎన్నో చూసాం, ఇంతకన్నా తీవ్రమైనటువంటి సమస్యల మీద, రాజకీయ వైరుధ్యాల మీద రెండు పార్టీలు విడిపోయినటువంటి సంఘటనలు చూసాం, ఎత్తుకు పై ఎత్తులేసుకున్నటువంటి సంఘటనలు చూసుకున్నాం. కానీ ఎక్కడా కూడా మతం అనేటువంటిది రాజకీయాల్లోకి రాలేదు, దేవుడు కూడా రాజకీయాల్లోకి రాలేదు. ఒకే ఒక్కసారి తిరుపతి వెంకన్నని రెండు కొండలు అన్నప్పుడు మాత్రం చర్చకు వచ్చింది. అది కూడా అది కూడా ఐదు పది నిమిషాల్లోనే ఆ రోజు ఏం జరిగింది అనేటువంటిది సమాజం చూసింది. మళ్ళీ ఈరోజు మీరు ప్రవర్తి రోడ్డు మీద, నడి రోడ్డు మీద, అరే స్వామి ప్రసాదం ఎవరైనా చేతికిస్తే ఎక్కడ నిలబడ్డా వెంటనే చెప్పులు వదిలేసి తీసుకుంటాం. స్వామి ఫోటోని క్యాలెండర్ని ఇస్తే కూడా మనం తీసుకుంటాం. అట్లాంటిది ఒక ప్లకార్డు పట్టుకున్నట్టు నడి రోడ్డు మీద మీరు తీసుకుని రావడం అది మాకు తెలియలేదు అసలు. లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రవర్తన చూడగానే షాక్ అయ్యాం, అసలు ఏంది ఇంత ఎక్స్ట్రీమ్కి ఎట్లా పోతున్నారు అనేటువంటిది. ఖచ్చితంగా ఇది హిందూ సమాజాన్ని రెచ్చగొట్టడమే, హిందూ సమాజాన్ని అవమానపరచడమే. కలియుగ ప్రత్యక్ష దైవంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పట్ల మా పార్టీ వైఖరి ఇది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఇవాళ ఇక్కడ చేసింది వైఎస్ఆర్సీపీ లెజిస్లేటివ్ పార్టీ మొత్తం మొత్తంగా చేసినటువంటి చర్య. ఇది పార్టీ ఆదేశాల మేరకు జరిగినటువంటి చర్యగానే భావిస్తున్నాం మేము. ఖచ్చితంగా మా పార్టీ వైఖరి ఏంది అనేటువంటిది చెప్పాల్సినటువంటిది. హిందూ సమాజానికి మొత్తం మొత్తంగా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. హిందూ సమాజానికి క్షమాపణ చెప్పిన తర్వాత మాత్రమే మీ అంశాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది అనేటువంటిది మీకు తెలియజేస్తున్నాం.